Hello guys, good morning, this is Srinivas. ఈ రోజు వీడియోలో watch time 4K watch time ఎలా తెచ్చుకోవాలి, వన్ డేలో 4K watch time ఎలా తెచ్చుకోవాలి. చాలా ఆడియన్స్ అయితే 4K watch time గురించి ఎంటబడ్డారు కదా. సో నేను ఈ రోజు ఈ వీడియోలో నేను రెండు రకాలు చెప్తానండి. ఒకటి జెన్యున్ గా తెచ్చుకోవచ్చు అండ్ ఒకటి వర్క్ లేకుండా తెచ్చుకోవచ్చు. వర్క్ లేకుండా ఎలా తెచ్చుకోవాలంటే గాయ్స్ ఇక్కడ చూపిస్తాను. సో కంప్లీట్లీ వర్క్ లేకుండా ఇప్పుడు చూడండి. సో కొందరు వర్క్ వెళ్తారు, ఆఫీస్ కానీ లైక్ ఇట్లా వెళ్తారు కదా. సో 4K watch time complete కాదు. సో అప్పుడు ఏం చేయాలంటే గాయ్స్ ఇక్కడ 4K watch time one డేలో కంప్లీట్ చేసుకోవచ్చు. ఎలా అనేది ఈ వీడియోలో పూర్తి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీ వీడియో మీరే ఎలా ఇప్పుడు సో ఎలా ప్లే చేయాలి, ఏం చేయాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 4K watch time one డేలో కంప్లీట్ కావచ్చు. ఇక్కడ చూపిస్తాను, స్క్రీన్ రికార్డు చూపిస్తాను చూడండి గాయ్స్. ఇక్కడ సింప్లీ మీరు ఏం చేస్తారంటే గాయ్స్ ఇక్కడ స్క్రీన్ రికార్డ్ అయితే ఆన్ చేస్తా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇందులో నేను రెండు రకాలు చెప్తాను. ఒకటి వర్క్ ఉన్నది చెప్తాను, ఒకటి వర్క్ లేనిది చెప్తాను అనమాట. సో ఎవరైనా ఆఫీస్కి వెళ్తారు కదా, సో వాళ్ళకి టైం ఉండదు కాబట్టి సో వన్ డేలో 4K watch time తెచ్చుకోవచ్చు గాయ్స్. ఇక్కడ స్క్రీన్ రికార్డ్ అయితే ఆన్ చేసిన చూడండి, స్క్రీన్ రికార్డ్ అయితే ఆన్ చేసిన కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారంటే సో ఇక్కడ క్రోమ్ లో వెళ్ళిపోక ముందు నేను ఏం చేస్తాను అంటే యూట్యూబ్ లో వెళ్ళిపోతాను. యూట్యూబ్ లో వెళ్ళిపోతే గాయ్స్ ఇక్కడ సింప్లీ మీరు ఏం చేస్తారంటే ఛానల్ లింక్ కాకుండా మీరు ఏం చేస్తారంటే వీడియో లింక్ కాపీ చేసుకోండి. వీడియో లింక్ కాపీ చేసుకుంటే ఏమైతుందంటే ఏదైతే లెంత్ వీడియో ఉంటుందో ఆ వీడియో లెంత్ తీసుకొని మీరు ఏం చేస్తారంటే గాయ్స్ ఇక్కడ సింపుల్ ఏం చేస్తా అంటే ఇక్కడ యూలో వెళ్ళిపోతాను. యూలో వెళ్ళిపోతే గాయ్స్ ఇక్కడ మీకు వన్ డేలో 4K watch time రావాలంటే ఇలా మీరు చేయాల్సిందే అనమాట. గాయ్స్ ఇక్కడ చూసుకుంటే ఏం చేస్తా అంటే గాయ్స్ ఇక్కడ సో ఓఈస్ అన్ని బ్లాగ్స్ ఉంది కదా, దీంట్లో వెళ్ళిపోతా చూడండి. సో ఈ ఛానల్ నాకు వాచ్ టైం కావాలి కాబట్టి మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి గాయ్స్. ఇక్కడ సింప్లీ వీడియోస్ లో వెళ్ళిపోతాను. వీడియోస్ లో వెళ్ళిపోతే గాయ్స్ ఇక్కడ ఏదైతే లెంత్ వీడియో ఉందో దాన్ని నేను సెలెక్ట్ చేస్తాను చూడండి. సో ఇక్కడ చూడండి 8 minutes 39 seconds ఉంది, అండ్ ఇక్కడ 7 minutes ఉంది, అండ్ ఇక్కడ 7 minutes ఉంది. ఏదైతే లెంత్ వీడియో ఉందో ఇది చూడండి, లెంత్ వీడియో ఉంది అనమాట. 9 minutes ఉంది, 10 minutes ఉంది. 10 minutes తీసుకుంటా చూడండి. అండ్ దీన్ని కాపీ చేస్తా చూడండి, షేర్ చేసేసి అండ్ ఇక్కడ ఇలా కాపీ చేస్తా చూడండి. సింపుల్ ఇలా కాపీ చేస్తా చూడండి. కాపీ చేసిన తర్వాత గాయ్స్ ఇక్కడ బ్యాక్ వస్తాను సింప్లీ. సో ఇలా బ్యాక్ వచ్చిన తర్వాత గాయ్స్ ఇక్కడ సింపుల్ ఏం చేస్తా అంటే గాయ్స్ ఇక్కడ క్రోమ్ లో వెళ్ళిపోతా. క్రోమ్ లో వెళ్ళిపోతే గాయ్స్ ఇక్కడ సింప్లీ ఇక్కడ మీరు చేయాల్సిన పని ఏంటంటే ఇక్కడ సర్చ్ బార్ లో సెర్చ్ చేయండి. ఏం సెర్చ్ చేస్తారంటే వ్యూస్ సైన్స్ అని సెర్చ్ చేయండి. ఆల్రెడీ సెర్చ్ చేసిన చూడండి, వ్యూస్ సైన్స్ అని సెర్చ్ చేయండి. సో ఇలా సెర్చ్ చేస్తే గాయ్స్ ఇక్కడ వ్యూస్ సైన్స్ ఫస్ట్ వన్ వచ్చింది చూడండి. ఈ ఫస్ట్ వన్ సెలెక్ట్ చేసుకోండి. ఫస్ట్ వన్ సెలెక్ట్ చేసుకుంటే గాయ్స్ ఇక్కడ సింప్లీ మనకి ఇక్కడ ఎలా వస్తుంది చూడండి. అండ్ పెద్దగా వస్తుంది అనమాట, ఒక బాక్స్ వచ్చింది చూడండి. సో ఇక్కడ మనకు అన్ని వచ్చినాయి అనమాట. సో నేను ఏం చేస్తాను గాయ్స్ ఇక్కడ సింప్లీ ఈ బాక్స్ కి క్లిక్ చేయండి. ఈ బాక్స్ కి క్లిక్ చేస్తే గాయ్స్ ఇక్కడ సింప్లీ ఇక్కడ లాగి పెట్టి ఆ లింక్ అనేది పేస్ట్ చేసేయండి. సింప్లీ ఇలా పేస్ట్ చేస్తే ఒక్క వీడియో అయితే వస్తాయి అనమాట. అండ్ సెకండ్ వన్ వీడియో కూడా తీసుకుందాం అనమాట. సో బాక్స్ క్లిక్ చేసి అండ్ ఇక్కడ లాగి బట్టి ఇక్కడ పేస్ట్ చేయండి. ఎన్ని కావాలంటే అన్ని పేస్ట్ చేయండి అనమాట. సో నేను అన్ని పటాపట్ అయితే పేస్ట్ చేస్తాను అనమాట. గాయ్స్ ఇక్కడ చూసుకుంటే నేను 6 వీడియోస్ అయితే లింక్ తీసుకొని ఇక్కడ పేస్ట్ చేసిన. సో 6 వీడియోస్ అయితే నాకు ఇక్కడ వచ్చేసినాయి కాబట్టి నేను ఏం చేస్తాను గాయ్స్ ఇక్కడ సింప్లీ దీన్ని మనం ఏం చేద్దామంటే గాయ్స్ ఇక్కడ సింప్లీ అండ్ ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒకటి VPN అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి నేను చేస్తాను బ్యాక్ వస్తాను. సింప్లీ మనం యూట్యూబ్ వాళ్ళు కనిపెట్టద్దు కాబట్టి మనం ఏం చేద్దామంటే గాయ్స్ ఇక్కడ VPN అయితే డౌన్లోడ్ చేసుకుందాం. సో ఇక్కడ నేను ప్లే స్టోర్ లో వెళ్ళిపోతాను. ప్లే స్టోర్ లో వెళ్ళిపోతే ఫ్రీ VPN అని డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీ VPN so వస్తా లేదు చూద్దాం.
గాయస్, ఇక్కడ నాకు సర్చ్ బార్లో వస్తలేదు, ఎందుకోసం అంటే నాకు ఇక్కడ సర్వర్ లేదు. నేను ఇక్కడ లొకేషన్లో వచ్చిన సర్వర్ లేదు, బాగా డౌన్లో ఉన్నాను అనమాట. సర్వర్ లేదు కాబట్టి మీరు ఫ్రీ VPN అని ఒకటి డౌన్లోడ్ చేసుకోండి, దాన్ని కనెక్ట్ చేసేయండి. కనెక్ట్ చేసిన తర్వాత సింపుల్ ఇట్లా బ్యాక్ వచ్చేయండి. ఏదైతే మనం క్రోమ్లో మనం ఏదైతే వీడియోస్ పే చేసినాం కదా, సో మనం ఏం చేద్దామంటే గాయస్, ఇక్కడ మనం ఇక్కడ లింక్ అనేది కాపీ చేసుకుందాం, లేదా ఇలాగే ప్లే చేస్తే కూడా వస్తుంది. సో ఇలా ప్లే చేసేయండి, వన్ బై వన్ ఇట్లా ప్లే చేసేయండి. ఇక్కడ చూడండి ప్లే అవుతుంది. సో ఇలా ప్లే చేసేయండి. సో ఇలా ప్లే చేసేస్తే మనకు వాచ్ టైం అయితే ఈజీగా వస్తుంది అనమాట. సో మనం ఇట్లా డైరెక్ట్లీ ప్లే చేయొద్దు, అండ్ VPN connect చేసిన తర్వాతనే ప్లే చేయాలన్నమాట. సో అట్లా మీరు డైరెక్ట్ ప్లే చేస్తే యూట్యూబ్ వాళ్ళు కనిపెడతారనమాట. సో డైరెక్ట్ ప్లే చేయకుండా మీరు ఇట్లా మీరు వన్ బై వన్ అయితే ఇట్లా ప్లే చేసేయండి అనమాట. చూడండి మీకు జూమ్ చేసి చూపిస్తుంది చూడండి. అండ్ ఇక్కడ నాకు సర్వర్ లేదు కాబట్టి నాకు ఇక్కడ ప్లే అవుతలేదు, నాకు అసలుకి సర్వర్ లేదు ఇక్కడ. సో నెట్వర్క్ లేదు కాబట్టి జియో ఎక్కడ వస్తుందో ఎక్కడ రాదనమాట. సింప్లీ ఇలా ప్లే చేసిన తర్వాత మీ వాచ్ టైం అయితే 3 డేస్లో యాడ్ అవుతుంది, 3 డేస్కి యాడ్ అవుతుంది. చూడండి మీరు 100% జెన్యున్గా. సో ఇట్లయితే వస్తుంది, అంటే జెన్యున్గా అంటే అండ్ మీరు వర్క్ చేయకుండా అన్నమాట. సో ఎవరైనా ఆఫీస్కి వెళ్తారు కదా, వర్క్కి వెళ్తారు కదా, అండ్ వాచ్ టైం రావాలి వాచ్ టైం రావాలి ఇలా కామెంట్ చేస్తున్నారు. సో ఇలా కామెంట్ చేస్తున్నారు కాబట్టి నేను చేస్తానంటే ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. వితౌట్ వర్క్ అనమాట, వితౌట్ వర్క్. అండ్ మీరు ఇలా పడుకోవచ్చు అనమాట. ఇలా పడుకున్న తర్వాత సో ఇలా ప్లే చేసేయండి. ఏదైతే లెంత్ వీడియోస్ ఉంటాయో ఆ లెంత్ వీడియో మీరు ఇట్లా 6 వీడియోస్ ప్లే చేసి అండ్ 10 వీడియోస్ ప్లే చేసేయండి. ఎన్ని వీడియోస్ అయినా ప్లే చేసేయండి అనమాట. ప్లే చేస్తే మనకు వాచ్ టైం అయితే కౌంట్ అవుతుంది కంప్లీట్లీ. సో ఇలా మన 3 డేస్కు వాచ్ టైం అయితే మన మానిటైజేషన్ సెక్షన్లో యాడ్ అవుతాయి అనమాట. సో ఇది వితౌట్ వర్క్ అనమాట. సో విత్ వర్క్ ఎలా ఉంటాయంటే గాయస్, సింప్లీ నేను చూపిస్తాను చూడండి గాయస్, ఇక్కడ బ్యాక్ వస్తాను. సింప్లీ దీన్ని అయితే మొత్తం తీసేస్తాను అనమాట. అండ్ ఇది క్లియర్ చేసేస్తాను అనమాట. సో ఇప్పుడు క్లియర్ చేసినా కదా, సింప్లీ యూట్యూబ్లో వస్తాను. సో యూట్యూబ్లో వస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇక్కడ నెట్వర్క్ లేదు కాబట్టి మీకు ఇక్కడ ఎగ్జాంపుల్ కోసం చూపిస్తాను చూడండి. యూట్యూబ్లో వెళ్ళిపోతాను. యూట్యూబ్లో వెళ్ళిపోతే మీరు ఏం చేస్తారంటే లైవ్ స్ట్రీమ్ పెట్టండి. లైవ్ స్ట్రీమ్ ఎలా పెట్టాలంటే గాయస్, ఇక్కడ సింప్లీ లాస్ట్ వీడియోలో చెప్పాను. సో లైవ్ స్ట్రీమ్ ఎలా పెట్టాలని చెప్పాను. సో ఇప్పుడు ఎవరైనా కొత్తగా వస్తే వాళ్ళకి తెలియదు కాబట్టి ఇప్పుడు కూడా అదే చెప్తాను అనమాట. గాయస్ ఇక్కడ నాకు నెట్వర్క్ వస్తలేదు, సింప్లీ ఈ వీడియో చేయాలి కాబట్టి చేస్తున్నా. ఆడియన్స్ చాలా ఆడియన్స్ అయితే watch time watch time watch time watch time అడుగుతున్నారు కాబట్టి సర్వర్ అయితే వస్తలేదు కాబట్టి నేను చేస్తాను గాయస్, ఇక్కడ ప్లస్ సింబల్ ఒకే వేస్తాను. ప్లస్ సింబల్ ఒకే వేస్తే మనకి ఇక్కడ లైవ్ స్ట్రీమ్ వస్తుంది చూడండి. లైవ్ స్ట్రీమ్ వచ్చిందా? ఈ లైవ్ స్ట్రీమ్ ఒకే వేసిన తర్వాత గాయస్ ఇక్కడ సో నేను చేస్తాను అంటే లైవ్ స్ట్రీమ్ ఇలా పెడితే మనకు వాచ్ టైం రాదు, మీరు గెస్ చేయండి. సో ఇలా పెడితే వాచ్ టైం రాదు, ఇలా పెడితే వాచ్ టైం వస్తుంది. మీరు ట్రై చేయండి. ఇలా పెట్టిన తర్వాత మీరు లైవ్ స్ట్రీమ్ పెట్టండి. లైవ్ స్ట్రీమ్ పెట్టిన తర్వాత బోల్డ్ అని చెప్పొచ్చు అండి, ఏది కూడా చెప్పొచ్చు, ఆడియన్స్ తో మాట్లాడచ్చు. ఇలా పెడితే ఏమైతే అంటే షార్ట్ లో వెళ్ళిపోతుంది. ఇట్లా స్క్రోల్ చేస్తాం కదా, సో అది షార్ట్ లో వెళ్ళిపోతుంది. వాచ్ టైం అయితే యాడ్ కాదు, వాచ్ టైం మానిటైజేషన్ సెక్షన్ లో యాడ్ కాదు. మీరు అండ్ వ్యూస్ బాగానే వస్తాయి, ఆడియన్స్ క్లిక్ చేసి చూస్తారు అండ్ లైవ్ స్ట్రీమ్ ని ఓపెన్ చేసి చూస్తారు కాబట్టి సో మనకైతే వాచ్ టైం అయితే రాదు. అంటే షార్ట్ లో వెళ్ళిపోతుంది కాబట్టి సో మనకు క్లిక్ చేసి చూస్తారు అనమాట. ఏదైతే లాంగ్ ఉంటుందో సో ఇట్లా ఉంటుంది కదా, అది మనకు ఎవరైనా క్లిక్ చేసింది అనుకోండి, పూర్తిగా చూసిండ్రు అనుకోండి, ఆ వాచ్ టైం అది మనకు మానిటైజేషన్ సెక్షన్ లో యాడ్ అవుతుంది అనమాట. అంటే విత్ వర్క్ అనమాట. So completely 4K watch time 1 డేలో కంప్లీట్ తెచ్చుకోవచ్చు. ఇలా తెచ్చుకోండి కంప్లీట్ మీరు. అండ్ జెన్యున్ గా తెచ్చుకోవాలంటే సో లైవ్ స్ట్రీమ్ పెట్టండి అండ్ లెంత్ వీడియో అప్లోడ్ చేయండి ఒకటి, అదేనమాట. లెంత్ వీడియో అప్లోడ్ చేస్తే మనకు తొందరగా వాచ్ టైం అయితే వస్తుంది అనమాట. అండ్ మీకు వితౌట్ వర్క్ లో మనకు వాచ్ టైం రావాలంటే నేను ఫస్ట్ లో చెప్పాను కదా, సో VPN, free VPN అయితే ఆన్ చేసుకోండి అండ్ కనెక్ట్ చేయండి. కనెక్ట్ చేసిన తర్వాత నాకు సర్వర్ లేదు కాబట్టి మీకు చూపించలేకపోయాను. అండ్ కనెక్ట్ చేసిన తర్వాత సో ఎన్ని వీడియోస్ మీరు పేస్ట్ చేసినారో అన్ని ప్లే చేసేయండి. సో పడుకోండి అనమాట. మళ్ళీ లేచి చూడండి అండ్ ప్లే అయిపోవాలా, మొత్తం ప్లే అయిపోవాలా. ప్లే అయిపోయిన తర్వాత కంప్లీట్ ప్లే అయిన తర్వాత మానిటైజేషన్ సెక్షన్లో అండ్ 3 డేస్కు వాచ్ టైం అయితే యాడ్ అవుతుంది అనమాట. ఓకే, హెయిర్ అయితే బాగుంది. ఇక్కడ నేను వీడియో తీయలేకపోతున్నా. సో కంప్లీట్ మీకోసం స్పెషల్ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో ఎంజాయ్ అనమాట గైస్. అర్థమవుతుందా? వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి రిలేటెడ్ వీడియో తెస్తా ఉంటాను. కంప్లీట్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a nice day. Keep watching. Thanks for lot.